అందరికీ నమస్తే. నా పేరు నాగేష్, ఏబీవీపీ కూకట్పల్లి విభాగ్ కన్వీనర్. ఈరోజు మేడ్చల్ జిల్లాలోని సుచిత్రలోని షేర్వుడ్ పబ్లిక్ స్కూల్లో సిక్స్త్ క్లాస్ చదువుతున్నటువంటి విహాన్ తేజస్ అనే విద్యార్థి అయ్యప్ప మాల వేసుకొని పాఠశాలకు రావడంతో ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంటు ఎగ్జామ్ రాయనివ్వకుండా గంటల సేపు విద్యార్థిని బయట ఎండలో నుంచోబెట్టి ఇంటికి పంపించడం జరిగింది. ఏదైతే ఈ ఇన్సిడెంట్ జరిగిందో ఇది చాలా సిగ్గుచేటు. ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంటు, షేర్వుడ్ స్కూల్ మేనేజ్మెంటు ఈ మన రాజ్యాంగానికి విరుద్ధంగా, అంటే మన రాజ్యాంగంలోనే ఏ కల్చర్ అయినా సరే, ఏ ట్రెడిషన్ అయినా సరే క్యాస్ట్ డిస్క్రిమినేషన్ చూపించకుండా స్కూల్లో కావచ్చు, కాలేజీలో కావచ్చు, ఎక్కడైనా కానీ విద్యార్థుల పట్ల క్యాస్ట్ డిస్క్రిమినేషన్ చూపించకుండా అందరినీ సమానంగా చూడాలని చెప్పి ఉంది. వాళ్ళు ఈరోజు ఏ యొక్క రూల్స్ని బ్రేక్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, హయ్యర్ ఎడ్యుకేషన్ బోర్డు స్కూల్ కావచ్చు, school of board school of education కావచ్చు, డిఈఓ కావచ్చు, ఇటువంటి సిచ్యువేషన్స్ ఇటువంటివి ఏది కూడా ఇంకోసారి జరగకుండా ప్రతి ఒక్క స్కూళ్ళ పైన కూడా జరుగుతున్న స్కూళ్ళపై చర్య తీసుకోవాలి. జరగకుండా ప్రతి ఒక్క స్కూల్కి కూడా నోటీస్ పంపించాలి. ఈ సమాజంలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్కూల్స్ కావచ్చు, ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళు అడ్మిషన్ తీసుకునే ముందు ఒకలాగా, అడ్మిషన్ తీసుకున్నా ఒకలాగా, అడ్మిషన్ తీసుకునే ముందు ఏం నోటీస్ చెప్పరు పిల్లలకి కానీ పేరెంట్స్కి కానీ, ఏ అప్లికేషన్లో ఏది కూడా చెప్పరు. జస్ట్ పేరెంట్స్ సిగ్నేచరు వాళ్ళ డీటెయిల్స్ తీసుకుంటారు. తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా మా రూల్స్ అవి, మీ రూల్స్ ఇవి, పిల్లల్ని ఇట్లా పంపించాలి, అట్లా పంపించాలి. ఈవెన్తో అయ్యప్ప మాల వేసుకున్నటువంటి ఈ యొక్క విద్యార్థి తనకు ఉన్నటువంటి అయ్యప్ప దీక్ష యూనిఫామ్ the మాల తీసేసి కూడా యూనిఫామ్ వేసుకొని వస్తే కూడా రానియకపోవడం చాలా సిగ్గుచేటు. ఇట్లా జరుగుతున్నటువంటి ఈ యొక్క షేర్వుడ్ స్కూల్పై ఇక్కడ ఉన్నటువంటి డిఈఓ విజయ మేడం గారు వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ దీనికి ఉన్నటువంటి అఫిలియేషన్ కూడా సీజ్ చేయాలని చెప్పి ఏబీపీ డిమాండ్ చేస్తుంది. ఒకవేళ రానున్న రోజుల్లో కూడా ఇట్లాంటి స్కూళ్ళని సీజ్ చేయకుండా ఇలాంటివి తరచుగా ఇట్లనే కంటిన్యూ అయితే ఏబీవీపీ తీవ్రమైన యాక్షన్లు తీసుకుంటుంది.
ఏందో
అది ఏ స్కూల్ అయినా సరే ధ్వంసం చేయడానికి కూడా ఏబీవీపీ వెనకడుగు వేయబోదు. సెక్రటేరియట్ ముట్టడికి కూడా ఏబీవీపీ వెనకడుగు వేయదని చెప్పి డిమాండ్ చేస్తుంది.
ఏమంటున్నారు యాజమాన్యం ఏమంటున్నారు అడిగితే?
యాజమాన్యం ఇప్పటికీ సమాధానం చెప్పడం లేదు. స్కూల్ని రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి కూడా విద్యార్థిని పాఠశాల లోపల అలో చేయడం లేదు. వాళ్ళు ఒక మెట్టు తగ్గి కూడా వస్తే కూడా పిల్లల్ని రానియడం లేదు, ఎగ్జామ్ రానియడం లేదు. వెంటనే యాజమాన్యం ఎవరైతే ఉందో వచ్చి క్షమాపణ చెప్పి యథావిధిగా విద్యార్థిని ఎగ్జామ్ రాయడానికి అలో చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము.
అంటే ఇలాంటి సంఘటనలు ప్రతి ఇయర్ జరుగుతున్నాయి ఎక్కడో అక్కడ. అంటే అధికారులు అసలు ఏం యాక్షన్ తీసుకుంటారు, అసలు ఏంటి దాని మీద?
అవునండి, ఇలాంటి సంఘటనలు దాదాపు ఒక మూడు నాలుగు సంవత్సరాలుగా మేము ప్రతి ఒక్క పాఠశాలలో చూస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి డిఈఓ విజయ మేడం గారు గతంలో ఇదే శివ శివాని స్కూల్ కావచ్చు, ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో కావచ్చు జరిగిన ఇప్పటి వరకు వాటిపైన చర్యలు తీసుకోలేదు. అంటే డిఈఓ మేడం గారు కేవలం డబ్బులకే అంకితం, ప్రైవేట్ కార్పొరేట్ ఇంటర్నేషనల్ స్కూళ్ళతోని కుమ్మక్కై డబ్బులు సంపాదించుకోవడానికి ఉన్నారమ్మా మీరు. వెంటనే ఇట్లాంటి చర్యలు ఏవి జరిగినా సరే డిఈఓ కావచ్చు, స్కూల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ కావచ్చు, వీటిపైన చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోకపోతే మన రాష్ట్రంలో ఉన్నటువంటి మన ప్రభుత్వమే సిగ్గుచేటని చెప్పి మేము చెప్తున్నాము.
మా బా మా బాబు మాల వేసుకున్నాడు.
ఓకే.
విహాన్ తేజస్ షేర్వుడ్ స్కూల్లో సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు. మాల వేసుకొని వచ్చిన తర్వాత వాళ్ళు మాల అలౌడ్ లేదని చెప్పారు. వాళ్ళు ఇంటిమేషన్ తీసుకోవాలని చెప్పారు. మేము ఇంటిమేషన్ తీసుకోలేదు. ఈవెన్ then మాకు తెలియదు మేడం ఇంటిమేషన్ తీసుకోవాలని అని చెప్పాము వాళ్ళకి. వాళ్ళు సరే మీరు తె- తెలియదు కాబట్టి ఆ, తీసుకున్నాము, మేము రిక్వెస్ట్ చేసాం, తెలియదు మేడం మాకు తె- అని చెప్పి చెప్పాము. అయినా కానీ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు చేయలేదు. వాళ్ళు ఫార్టీ ఇయర్స్ నుంచి నడుపుతున్నారంట. సో ఫార్టీ ఇయర్స్ నుంచి మేము ఇలాంటివి ఏమీ ఎంకరేజ్ చేయలేదు. కాబట్టి మీరు కూడా ఫార్టీ వన్ డేస్ అవసరమైతే మీరు ఇంట్లో ఉండండి, దాని సిలబస్ ఏదైతే ఉందో మేము తర్వాత కవర్ చేస్తాము, కానీ ఇప్పుడైతే మేము అలో చేయము, మీరు ఇంటికి తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. ఆ- ఆ రోజు వచ్చిన రోజు మాత్రం ఎగ్జామ్ రాయించి పంపించేశారు. నెక్స్ట్ డే నేను వా- వచ్చి మాట్లాడాను. మాట్లాడిన తర్వాత నెక్స్ట్ డే ఏం చేశామంటే యూనిఫామ్ యూనిఫామ్ వేసి కండువా వేసి వితౌట్ షూస్తో పంపించాము. దానికి కూడా అలో చేయలేదు. ఆ రోజు కూడా ఎగ్జామ్ రాశాడు. బట్ నెక్స్ట్ డే నుంచి అయితే రావద్దు, కంపల్సరీ విత్ విత్ షూస్తో వచ్చేటట్టు ఉంటేనే స్కూల్కి రండి, లేదంటే ఫార్టీ వన్ డేస్ తర్వాత రండి అని చెప్పారు.
మీకు ఇంతకుముందు ఏమైనా చెప్పారా ఇలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్?
మ్, అంటే నోటీస్ నోటీస్లో ఉందని చెప్పారు. బట్ నేను అవి చూడలేదు, నాకు తెలియదు.
ఎన్ని రోజులు అయింది అది ఆయన బ- బయటికి పంపి?
త్రీ డేస్ నుంచి స్కూల్ రావట్లేదు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.